టూరిజం డెవలప్మెంట్పై తన కామెంట్స్ను AP CM Chandrababu వక్రీకరించారని ఆరోపించారు సిపిఐ MLA Kunamneni Sambasiva Rao. ప్రభుత్వం దగ్గర నిధులు లేకపోవడంతో టూరిజంతో నిధులు సమకూరుతాయని చెప్పానన్నారు కూనంనేని. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాం కంటే ఇప్పుడు సజావుగా అసెంబ్లీ సమావేశాలు జరిగాయన్నారు. గతంలో మాట్లాడేవారిని మార్షల్స్తో బయటకు పంపించేవారని చెప్పారు. బీఆర్ఎస్ అప్పులు చేసిందని సాకులు చెప్పడం కాకుండా ఉన్న బడ్జెట్ను ఎలా వినియోగించాలనే అంశంపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని సూచించారు కూనంనేని.
అప్పట్లో చంద్రబాబు ఏ ఇజం లేదు, టూరిజమే అని అన్నప్పుడు నాకు కోపం వచ్చేది. కానీ టూరిజం పెట్టుబడి లేదు, ఎక్కువగా లాభాలు వస్తాయి, ఎక్కువ ఉపాధి కల్పించబడేటువంటిది. కాబట్టి టూరిజంని డెవలప్ చేయండి అని చెప్పారు తప్పితే దాన్ని కొంతమంది మరి ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారా, ఏదైనా నిందలు వేయాలని చేస్తున్నారో తెలియదు. అయితే చంద్రబాబు గారు దాన్ని తన అనుకూలంగా మార్చుకుంటూ ఏదో ప్రెస్ మీట్ పెట్టాడు కలెక్టర్ మీట్. చూసారా కమ్యూనిస్టులు 30 ఏళ్ళు అని. నేను పార్టీ సెక్రటరీ, కమ్యూనిస్ట్ పార్టీలో ఏ సామాన్యుని అడిగినా కమ్యూనిజం లేదంటే అసలు ఊరుకుంటారు చెప్పండి. నాకు అప్పుడు అతను అన్నాడని చెప్తూ టూరిజానికి ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పింది. మీరు మనం ప్లే చేసుకుని మీకు అర్థం అవుతుంది. కొంతమంది దుర్బుద్ధితో అలా చేస్తున్నారా, అమాయకంగా చేస్తున్నారా, అవగాహన లేకుండా చేస్తున్నారా నాకు తెలియదు. దీనిపైన క్లారిటీ ఇవ్వాలని మీ ద్వారా నేను ఇప్పుడు కూడా చెప్పేది ఏంటంటే, కమ్యూనిజం అనేది ఇది ఎవర్ లాస్టింగ్ ఐడియా. ముఖ్యంగా ఈ బడ్జెట్కి సంబంధించి అసలు బడ్జెట్లు రూపకల్పనే పేదలందరికీ అనుకూలమైన బడ్జెట్ కాదు. అది ఏ ప్రభుత్వం చేసినా అదే చేస్తుంది. నిన్న కూడా చెప్పా, మళ్ళా చెప్తున్నాను. దాదాపు ఏ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా రైతులు లేకపోతే ఇంకా ఇరిగేషను ఇట్లా ఒక 5-6 అంశాలు ప్రాధాన్యత తీసుకుని దాని చుట్టే తిరుగుతూ ఉంటారు. విద్య, హెల్త్ పూర్తిగా వాటిని కూడా పెట్టరు. దీనికి విద్యా హెల్త్ ఉందనుకోండి, విద్యా